శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E eighteen, ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. తన వాహనమైన పక్షిరాజును కటాక్షించిన మహావిష్ణువు, పక్షిరాజా, సుఖంగా సాగింది కదా నీ ప్రయాణం అంటూ కుశల ప్రశ్నలు వేసి ఏ ఏ దేశాలు లోకాలు తిరిగావు అని అడిగాడు. వినమ్రంగా ఇలా విన్నవించుకోసాగాడు వినతాసుతుడు. భగవాన్, మీ కృప వల్ల నేను అన్ని లోకాలను చూడగలిగాను. వాటిలో నెలకొన్న సమస్త స్థావర జంగమ ప్రాణులను చూశాను. హే ప్రభు, అన్ని లోకాల్లో కన్నా భూలోకంలో ప్రాణ సమూహం ఎక్కువగానున్నది. అన్ని యోనులలోకి మానవ యోనియే భోగాలకు మోక్షానికి శుభాశ్రయంగా వెలుగుతోంది. మంచి పనులకు భూలోకాన్ని మించిన తావు లేదు. దేవతల భూలోకం, అందులో భరతఖండం ఉత్తమని ఇలా ప్రశంసిస్తుండగా నేను విన్నాను. ఎవరైతే భరతభూమిలో జన్మించి నివసిస్తారో వారు ధన్యులు. భూలోకంలో మృతి చెందిన ప్రేతం మరలా భూమిపైనే పడవేయబడుతోంది. దాని నోటిలో పంచరత్నాలను వేస్తున్నారు. శవాన్ని దర్భలపై ఉంచటం జరుగుతోంది. దాని రెండు పాదాలను దక్షిణ దిశ వైపే తిప్పి పెడుతున్నారు. మరణమాసన్నమైన వారి ముందు పుత్రులు మనుమలు నిలబడి ఉంటున్నారు. రకరకాల దానాలు చేస్తున్నారు. మిత్రులు శత్రువులు కూడా బంధుబాంధవులతో సహా క్షమయాచన చేస్తున్నారు. నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు వీటిని కూడా దానం చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అవంతైనా అర్థం కావటం లేదు. హే జ్ఞానసాగర, ప్రాణులు ఎలా మరణిస్తున్నారు? ఆ తర్వాత ఎక్కడికి పోతారు? ఆ సమయంలో అతివాహ శరీరాన్ని, అనగా నిరాధార రూపంలో ఆత్మను ధరించు శరీరం ఎలా పొందుతారు? అగ్ని సంస్కారానికి ముందు మానవ శరీరాన్ని కొడుకులు మనుమలు భుజంపై పెట్టుకొని ఎందుకు మోస్తున్నారు? శవంపై నెయ్యి పోస్తారెందుకని? ఆ సమయంలో ఒక ఆహుతినిచ్చే సంప్రదాయం ఎక్కడ నుండి వచ్చింది? శవానికి భూస్పర్శను ఎందుకు చేయించాలి? స్త్రీలు ఆ మృత వ్యక్తికై ఎందుకు రోదిస్తారు? శవానికి ఉత్తరం వైపు కూర్చొని యమసూక్తాన్ని ఎందుకు పఠిస్తారు? మృతులైన వారికి నీళ్ళివ్వడానికి ఏకవస్త్రులే కావాలని ఎందుకంటారు? ఆ సమయంలో సూర్యబింబం కోసం చూడటం, రాతిపై ఎవలను, ఆవాలను, దూర్వను, వేపాకులను పోసి వాటిని ఎందుకు స్పృశిస్తారు? ఆ సమయంలో ఆడా మగ కూడా ఒంటికి కింద పైన ఒకే బట్టను ఎందుకు ధరించాలి? మృతుల పుత్రులు పది రోజుల పాటు పిండ ప్రదానం ఎందుకు చేస్తారు? వేడి చేసిన మట్టి పాత్రను అరుగుపై నుంచి అందులో పాలెందుకు పోస్తారు? మూడు కర్రలను తాడుతో కట్టి దానిని కూడలిలో నుంచి దానిపై ఏడాది పాటు దీపం ఎందుకు వెలిగించి ఉంచుతారు? శవానికి దహన సంస్కారం ఎందుకు చేయాలి? అప్పుడు ఆ ప్రాణి ఎలాగో ఆత్మరూపంలో ఎగిరిపోతుందంటారు కదా, మరప్పుడు దానికి తొమ్మిది రోజుల పిండ ప్రదానం వల్ల ప్రయోజనం ఏమిటి? ఈ ప్రధానానికి పగతి వేరే ఉందా తెలియగోరుతాను. సశేషం.